Hi అందరికీ, ఈరోజైతే మిల్క్ పౌడర్తో kova ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్, త్వరగా కూడా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. ముందుగా అయితే వీటికి కావాల్సినవి half cup milk, half cup sugar, full cup milk powder, కొద్దిగా నెయ్యి, ఏలకాయ పౌడర్, గార్నిష్ కోసం బాదం, జీడిపప్పు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి పాన్ పెట్టి పాన్ వేడెక్కాక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ మిల్క్ కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా బాయిల్ అవనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ అవనివ్వాలి. కొద్దిగా బాయిల్ అయ్యాక మనం హాఫ్ కప్ షుగర్ పెట్టుకున్నాం కదా పక్కన, అది కూడా వేసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా కరగనివ్వాలి ఆ మిల్క్లో. నార్మల్గా మిల్క్తో అయితే చేసుకోవచ్చు, కానీ మిల్క్తో అయితే చాలా టైం పడుతుంది. ఇంచుమించు ఒక ట్వంటీ మినిట్స్ వరకు అది దగ్గర పడడానికి టైం పడుతుంది. అదే ఇలా సగం పాలు తర్వాత మిల్క్ పౌడర్ వేసుకొని చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది దగ్గరికి. వేసిన పంచదార అంతా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు పాల పౌడర్ వేసుకోవాలి. వన్ కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు మిల్క్కి వన్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఎటువంటి లమ్స్ లేకుండా అలా కలుపుతూనే ఉండాలి. కిందన అడుగు పట్టకుండా అలా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి. అస్సలు అడుగు పట్టకుండా ఎటువంటి లమ్స్ లేకుండా అలా కలుపుతూనే ఉండాలి దగ్గరికి అయినంత వరకు. ఈ మిల్క్ పౌడర్తో గులాబ్ జామ్ కూడా చేయొచ్చు. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను మీకు తప్పకుండా. ఇదైతే కొద్దిగా దగ్గర పడింది, ఇంకా దగ్గర పడాలి. అలా కలుపుతూనే ఉండాలి అంతవరకు కూడా. ఇది దగ్గర పడేలోపు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తే అది నా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. అది మీకు కూడా తెలుసు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. kova అయితే దగ్గరికి అయిపోయింది. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అది చల్లారిన తర్వాత ఇంకొద్ది గట్టిగా అవుతుంది. చూసారా, పాన్ నుంచి విడిపోతూ వచ్చేస్తుంది. kova అయితే అయిపోయిందండి. ఇంకా దించే ముందు కొద్దిగా యాలక్కాయ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకొని రౌండ్గా ఉండేలాగా చేసి చూడండి, రౌండ్గా చేస్తున్నాను. ఇలా అద్దుకోవడమే. గార్నిష్ కోసం కాజు కానీ బాదం కానీ పెట్టుకోవచ్చు పైన. ఈ విధంగా చేసి కాజుని డెకరేట్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.